ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఒక 2 నిమిషాలు మాత్రం నేను చెప్పే ఈ మాటల్ని విను తల్లి. ఆ వినే క్షణంలోనే, ఆ 2 నిమిషాలలోనే నీకు ఒక మంచి శుభవార్త అనేది వినే గడియలు అనేవి నీకు రావచ్చు అని చెప్పి, అలాంటి ఒక శుభవార్తని వినగలుగుతావు అని కూడా బాబా మనకు తెలియజేస్తున్నారు. ఎందుకండి బాబా ఇలా అంటున్నారు? అంతేకాకుండా రాబోయే అదృష్టాన్ని కూడా నువ్వు నిర్లక్ష్యం చేయకు, త్రోసిపారవేయకు అని చెబుతున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏంటి ఆ మాటలు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి రాత్రిపూట మనం పడుకునేటప్పుడే అండి మన మైండ్ అనేది 10 రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి, ఈరోజు పొద్దున్నుంచి ఏం జరిగింది, ఒకవేళ ఇలా జరగకుండా ఉంటే బాగుండేదేమో, ఏదైనా మనకి నచ్చని విషయాలు జరుగుతూ ఉంటాయి. రాత్రిపూట పడుకునేటప్పుడు సాధారణంగా ఆలోచిస్తూ ఉంటాం. అప్పుడే ఎక్కువగా గుర్తొస్తూ ఉంటుంది. ప్రశాంతంగా ఉండగలిగే సమయం ఏంటి అని అంటే పొద్దున్నే లేవగానే పరిగెడుతూ ఉంటామండి, హరీబరీగా ఉంటుంది, ఏది కూడా మనం ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోలేము, సరిగ్గా తినడానికి కూడా టైం ఉండకపోవచ్చు. రాత్రిపూట మాత్రం హస్బెండ్ వైఫ్ కూడా ఎవరైతే కనుక జాబ్కి వెళుతున్నారో వాళ్ళు కూడా చక్కగా కూర్చొని మాట్లాడుకోండి, డిస్కస్ చేసుకోండి. తీరని సమస్యలు కూడా ఎవరైనా సరే కూర్చొని ప్రశాంతంగా మాట్లాడగలిగితే చక్కగా తీరిపోతాయండి. అనవసరమైన మన ఈగోలకు వెళ్ళడం కానీ, లేదంటే అనవసరం ఒక మిస్అండర్స్టాండింగ్ అలా వదిలేస్తే అది పెద్దది అవుతుందే కానీ ఏమాత్రమూ తగ్గదండి. మన వాళ్ళ దగ్గర మనం తగ్గి ఈగో అంతా కూడా పక్కన పెట్టడంలో తప్పు లేదండి నిజంగా అయితే. ఒకసారి మీరు ఇలా ప్రయత్నించండి. అంతేకాకుండా బాబా ఏమంటున్నారంటే, ఈరోజు నేను చెప్పబోయే ఈ వీడియోని ఒక 2 నిమిషాల పాటు పూర్తిగా విను తల్లి, నీకు ఒక మంచి శుభవార్త అనేది ఈ క్షణంలోనే వినిపిస్తుంది అని. నిజంగా అండి ఈ వీడియో కంప్లీట్ అయ్యేలోపు చాలామంది అండి ఇంతవరకు కూడా అక్క మీరు దేని గురించి అయితే పెడుతున్నారో దానికి సంబంధించిన విషయాలు మాకు జరగటం, కనెక్ట్ అవ్వడం మాత్రమే కాకుండా నిజంగా మంచి మంచి శుభవార్తలు కూడా మేము వినగలుగుతున్నాము అని చెప్పి బాబా మీద అంత నమ్మకంతో వింటున్నారండి. అలాగే ఈరోజు చెప్పబోయే ఈ మాటలు కూడా అండి, నిజంగా ఎప్పుడు కూడా ఒక నమ్మకం అనేది మనకి ఎంత ముఖ్యమో అలాగే ప్రతి విషయంలో కూడా అండి ఎప్పుడు మన శుభవార్తను వినగలుగుతాం, ఎప్పుడు మనకి మంచి విషయాలు జరుగుతాయి అని అంటే అందరి కుటుంబాలలో కూడా గొడవలు అనేవి ఉంటూ ఉంటాయండి. ప్రశాంతత అనేది మనం కోల్పోతూ ఉంటాం. పొద్దున్నే లేవగానే మనం సైలెంట్గా ఉన్నా కూడా మనల్ని వెతుక్కుంటూ కొన్ని విషయాలు వస్తూ ఉంటాయి. అంటే కొన్ని గొడవలు వస్తూ ఉంటాయి. ఏదో ఒక ఫోన్ కాల్ రావడం, దానివల్ల మన మైండ్ అనేది డిస్టర్బ్ అవ్వడం. మనం పొద్దున్నే లేవగానే అనుకుంటాం మంచి ఎనర్జీగా ఉంటాం, మంచి పనులు మన పనులన్నీ చేసుకుంటూ ఉంటాం. అలా మన పని మనం చూసుకుంటూ పోతూ ఉన్నా కూడా ఏదో ఒక ఫోన్ కాల్ వల్ల, లేదంటే ఎవరన్నా వచ్చి ఏదన్నా మాట్లాడడమో, ఆ మాటలు మనకి డిస్టర్బెన్స్గా ఉండడమో, లేదంటే మనకి చేయాల్సిన పని అనేది టైంకి అవ్వకపోవడమో, పిల్లల వల్ల ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుందండి. ఇవన్నీ కూడా అండి అందరిళ్లలో జరిగే విషయమే. కాకపోతే ఎప్పుడైతే ఇవన్నీ కూడా మనం వెంట వెంటనే సరిచేసుకోవాలని అనుకుంటామో, ఇవి మళ్ళీ కూడా అందరం ఏదైనా ఒక గొడవ వచ్చి మాట్లాడుకోవడం ఒక హాఫ్ అన్ అవర్ అండి, ఒక 1 అవర్ కంటే మనం ఎక్కువగా ఆ గొడవని స్ప్రెడ్ చేయడం అనేది మంచిది కాదు అనేది బాబా మనకి ఎప్పుడు కూడా ఒక సంతోషం అనేది మన ఇంట్లో నెలకొని ఉండాలండి. అది లక్ష్మీ కటాక్షాన్ని ఎలా అయితే పెంపొందించడానికి మంచి మంచి విషయాలు మనం చేస్తూ ఉంటామో, అలాగే నిజంగా ప్రశాంతత అండి. మన ప్రశాంతత మనం ఎందుకు కోల్పోవాలి? ఉండేది కొంచెం, మనం ఎన్ని రోజులు ఉంటామో అనేది మనకు తెలియదు. ఉన్నంత వరకు కూడా మన అయిన వాళ్ళతో మనం సంతోషంగా ఉండాలే కానీ అనవసరమైన గొడవలకు పోవటం కంటే ప్రశాంతంగా ఉన్న సమస్యల్ని తీర్చిదిద్దుకుంటూ చక్కగా వెళ్ళి మాట్లాడండి. అది ఎవరైనా సరే గొడవకి ఎవరైనా కారణం ఎవరు అనేది ఎవరికీ తెలియదండి. అందరికీ కూడా నేను చేసిందే కరెక్టు, వాళ్ళదే ఎదుటి వాళ్ళదే తప్పని మనం నిర్ధారిస్తూ ఉంటాం. మనకి వెళ్ళి మాట్లాడడానికి మనసు అనేది రాదు. కానీ ఒకవేళ తప్పు అలా మాట్లాడడంలో తప్పేముందండి? సరే, తప్పు ఎదుటి వాళ్ళదే కానివ్వండి, ఒకవేళ మీరు వెళ్ళి మాట్లాడి చూడండి, మీ గొప్పతనం అక్కడ తెలుస్తుందండి వాళ్ళకి. ఏంటి అని అంటే, చూడు తప్పు నా మీద ఉన్నా కూడా తను నా మీద ఉన్న ప్రేమ వల్ల నాతో మాట్లాడకుండా ఉండలేదు కాబట్టి తన ఈగో అంతా కూడా పక్కన పెట్టేసి, తన గౌరవం అంతా కూడా పక్కన పెట్టి నాతో వచ్చి మాట్లాడుతుంది అన్న ఒక మర్యాద అనేది ఎప్పటికీ కూడా మాసిపోదండి. ఆ గౌరవం అనేది అప్పుడు ఒక టైం వస్తుంది, ఖచ్చితంగా వాళ్ళు ఆలోచిస్తారు. మనం దానివల్ల తగ్గిపోతామేమో, మన మర్యాద తగ్గిపోతుందేమో అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. ఇలా మనం ఒక అడ్జస్ట్మెంట్తో కనుక మన family లో ఉన్న వాళ్ళతో ఉండగలిగితే, మన family లో ఉన్న వాళ్ళని మాత్రమే కాదండి, పక్కన నైబర్స్ కానీ లేదంటే ఏదన్నా ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మరీ మొహాలు మార్చుకొని అలాగ ఉంటే కనుక మనకి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలా కాకుండా చక్కగా ఒక పాజిటివ్ వైబ్రేషన్ని స్ప్రెడ్ చేయగలిగితే నిజంగా ఒక మంచి మంచి విషయాలు, శుభవార్తలు కూడా మన దాకా వస్తాయండి. ఎప్పుడు కూడా అండి మన ఇంటికి లక్ష్మీదేవి రావాలంటే మన పెద్దవాళ్ళు ఏం చెబుతూ ఉంటారు? ఇంట్లో గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి అని. అలాగే మనం ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్తే మనం ఎలా వెళ్తాం? హ్యాపీగా ఉంటేనే అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయగలిగితే, అబ్బా తను వస్తే అందరినీ నవ్విస్తూ ఉంటుంది, చాలా చలాకీగా ఉంటుంది, తను వస్తే బాగుంటుంది కదా అని అనుకునేలాగా ఎలా అనుకుంటారో అలాగే అండి మంచి మంచి విషయాలు కూడా మన ఇంట్లో కూడా జరుగుతూ ఉంటేనే లక్ష్మీదేవి కానీ బాబా కానీ ఎవరైనా సరే చక్కగా వీళ్ళ ఇంటికి వెళితే ఎప్పుడు చక్కగా చక్కగా ఇంటిళ్ళ పాది కూడా చక్కగా కూర్చొని అందరూ కలిసి భోజనాలు చేయటం, అందరూ కూర్చొని మాట్లాడుకోవడం, ఎవరికి వాళ్ళు సెపరేట్ రూముల్లో ఉండకుండా, ఎవరికి వాళ్ళు ఫోన్లతో మాట్లాడుకోకుండా ఉన్న మనుషులతో టైం అనేది స్పెండ్ చేస్తూ హ్యాపీగా ఉండగలిగితే శుభవార్తలు అనేవి ఈ క్షణంలో ఏంటండి, ఒక్క క్షణం చాలండి. మనకి బాబా చెప్పినట్టుగానే ఈ 2 నిమిషాల్లో ఆ ఒక్క క్షణం చాలన్నమాట మనకి శుభవార్త ఎత్తుకొని రావడానికి. ఇలా ఒక్కసారి ప్రయత్నించండి. శుభవార్తలు కాదండి, అనేక రకాలైన మంచి మంచి అదృష్ట అదృష్టానికి సంబంధించిన విషయాలు అనేవి జరగడం అనేది ఖాయమండి. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి. చిన్న చిన్న విషయాలకి పెద్దది చేసుకోకండి. మైండ్ అనేది డిస్టర్బ్ చేసుకోకండి. చక్కగా వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకోలేకపోయినా మనల్ని మనం సరిచేసుకోగలం కాబట్టి మన మైండ్ని ఫ్రీగా ఉంచుకుంటూ ఎదుటి వాళ్ళతో కూడా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా ఒక పాజిటివ్తో మీదకు శుభవార్త రావడం అనేది ఖచ్చితమండి. ఈ వీడియోను మాత్రం ఏమాత్రం స్కిప్ చేయకండి. మీరు చూడండి, పూర్తిగా విన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఒక నలుగురికి స్ప్రెడ్ చేయండి. వాళ్ళు కూడా ఇలాగా మనం చెప్పడం వల్ల ఓ వందల మంది లక్షల మంది మారకపోయినా వాళ్ళ విషయం అనేది కనీసం ఒక్కళ్ళు ఇద్దరు మారగలిగినా కూడా హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు తగ్గించి నేను వెళ్ళి మాట్లాడాను కానీ ఎంతోమంది చెప్తున్నారండి. అంతకంటే సంతోషం మనకేం కావాలి? మనం లక్షలో వేలో ఇచ్చి సహాయం చేసేది లేదు, ఒక చిన్న మాట వరుస వల్ల. ఇప్పుడు మీరు వీడియోని స్ప్రెడ్ చేశారనుకోండి, వాళ్ళు మీ గురించి అనుకుంటారు, తను నాకు ఈ వీడియో పంపించింది కాబట్టే నేను ఇది వినగలిగాను, ఇది చూడగలిగాను అని చెప్పి మీ గురించి చెప్పుకుంటారు అలాగా. అంతకంటే మనకి వాళ్ళ పెద్దవాళ్ళ ఆశీర్వాదం కావాల్సింది కావాలి కానీ అంతకంటే మనకేముందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. నమస్తే.